హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ గమనించారా? ఇందులో కామన్గా కనిపించేది ఒకటి ఉంది, అదేంటో మీరు చెప్పగలరా? ఈ వీడియోలో కామన్గా కనిపించేది ఏందో మీరు చెప్పాలి, గెస్ చేసి చెప్పాలి అది ఏంటిది అనేది. ఇది మన బెంగళూరులో తుమ్కూరు అనే మండల విలేజ్లో ఉందన్నమాట. ఈ ఊరు బెంగళూరుకు దగ్గరలో అన్నమాట.
हर बार ऐसा ही लेट होता क्या? स्पेशल ट्रेन है ना, इसीलिए।
చూసారా అండి, ఊరు మొత్తం మీద అన్ని టెర్రస్ల పైన ఒకటే కనిపిస్తుంది. అదేంటో మీరు చెప్పాలి, కామన్గా కనిపించేది.
अब जरा काट दूंगा।
త్రీ మినిట్స్ అవసరం షార్ట్ కాలేనా. ఊరు ఊరంతా ఒకటే ట్యాంక్ ట్యాంక్
వాటర్.
వాటర్ ట్యాంక్ ఒకటే కలరు. చూసిరా, ఒకటే కలరు. అదేందో ఎల్లో కలర్ మాత్రమే ఉంది, వేరే కలర్ అనట్లేదు అసలు.